ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుక విధానం జూన్ ఎనిమిది నుంచి అమల్లోకి రానుంది. ఇందుకు సంబంధించిన వివరాలను గనుల శాఖ వెబ్సైట్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇసుక అక్రమ తవ్వకాలకు స్వస్తి పలకాలన్న ఉద్దేశంతో ఉచిత ఇసుక పాలసీని తీసుకొచ్చినట్లు గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. నేడు ఉచిత ఇసుక ప్రారంభం నేపథ్యంలో సేన్రేజ్, ఇసుక తవ్వకాలు, రవాణా ఖర్చుల వంటి నామమాత్ర రుసుములను ఆన్లైన్ విధానంలో స్వీకరించనున్నట్లు అధికారులు తెలిపారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం అమలు చేయాలని నిర్ణయించింది. ఎలాంటి నగదు లావాదేవీలు లేకుండా పూర్తిగా డిజిటల్ చెల్లింపులు మాత్రమే స్వీకరించేలా కార్యాచరణ రూపొందించారు. రాష్ట్ర వ్యాప్తంగా మొదట ఇరవై జిల్లాల్లో ఇసుక డంపులున్న నిల్వ కేంద్రాలలో సోమవారం నుంచి ఉచిత ఇసుక విధానం అమలు చేయనున్నారు. అయితే పార్వతీపురం మన్యం, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, అనంతపురం జిల్లాల్లో మాత్రం కొన్ని రోజుల తర్వాత ఈ విధానం అమల్లోకి తీసుకురానున్నారు. డిజిటల్ చెల్లింపుల స్వీకరణ కోసం ఇప్పటికే పదహారు జిల్లాల్లో బ్యాంక్ ఖాతాలు ఓపెన్ చేశారు. వీటన్నింటికీ ఆయా బ్యాంకులు క్యూఆర్ కోడ్ మంజూరు చేయనున్నాయి. రాష్ట్రంలో ఎక్కడికక్కడ ఇసుక నిల్వ కేంద్రాలున్నాయనే సమాచారం ఎప్పటికప్పుడు వెబ్సైట్లో అందుబాటులో ఉంచనున్నారు. అలాగే వాటిలో ఎంత మేర ఇసుక అందుబాటులో ఉందనే సమాచారం కూడా అధికారులు అప్డేట్ చేస్తుంటారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను రాష్ట్ర గనుల శాఖ ఆదివారం నుంచే అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. అలాగే విక్రయాలు మొదలైనప్పటి నుంచి ఏ రోజుకు ఆ రోజు జరిగిన ఇసుక విక్రయాల వివరాలతో పాటు మిగిలిన ఇసుక నిల్వల సమాచారాన్ని కూడా ఎప్పటికప్పుడు వెబ్సైట్లో అప్డేట్ చేసేలా ఏర్పాట్లు చేశారు. అయితే కొన్ని సాంకేతిక కారణాల వల్ల సోమవారం నుంచి రెండు వారాల వరకు చేతి రాతతో బిల్లులు జారీ చేస్తారు. ఆ తర్వాత నుంచి వాటిని కూడా ఆన్లైన్లోనే జారీ చేసేలా సాఫ్ట్వేర్ సిద్ధం చేస్తామని అధికారులు అంటున్నారు.